హాయ్ ఎవ్రీవన్, మన Go Vihari ఛానల్కి స్వాగతం. మనం మొదటి వీడియోలో చూసాం కదా, మొదటి భాగం అయితే ఇది రెండో భాగం. ఇప్పుడు మనం వచ్చేసి బెలూం కేవ్స్లోనే ఉన్నాం. ఇంకా ఈ బెలూం caves వచ్చేసి 1 పాయింట్ అయితే 20 మీటర్ల లోతులు అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ సగానికి అయితే వచ్చేసాము. మొదటి భాగంలో మీరు చూస్తే అర్థమైద్ది మనం భూమికి 20 మీటర్ల అడుగున ఉన్నామని. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయంటే ఇవి చాలా అంటే చాలా సహజసిద్ధంగా ఏర్పడిన గుహలు కాబట్టి చూడు ఎంత బాగా అనిపిస్తాయంటే అసలు ఆ వ్యూ అనేది చూడండి. అయితే మనకు అక్కడక్కడ ఆక్సిజన్ కోసం అయితే బ్లోయర్లు అయితే ఉన్నాయి చూడండి. మీకు అసలు ఇక్కడ మాయాద్వీపం అని ఉంది. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఆ రెడ్ లైట్ కనిపిస్తుంది కదా, అయితే అక్కడ ఇలా పేర్లు రాసి ఉంటాయండి అక్కడక్కడ మనం చదువుకోవడానికి. ఈ పేర్లు అనేది ఏంటంటే అప్పట్లో వీళ్ళు ఎవరైతే ఎతికారో చూసినప్పుడు మన మామూలుగా మన వాళ్ళు పెట్టుకున్న పేర్లు ఇవని, సింహద్వారం అని, పాతాళ గంగ అని, కోటిలింగాలని చెప్పేసి మనం పెట్టుకున్న పేర్లే అక్కడ ఉన్న ఆకారాలను బట్టి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి కనిపిస్తున్నాయి ఈ గుహలలో కనిపించేది ఏంటంటే మెయిన్ మనం ఈ ఏదైతే ఈ గుహలో ఉన్నదో పైకప్పు ఉంది కదా, ఆ పైకప్పు అనేది మనకి కిందకి వేలాడుతూ ఉన్నట్టు ఉంటుంది. అలా వేలాడే వాటిని వచ్చేసి మామూలుగా మనం అనేది ఏంటంటే ఈ పైకప్పు నుంచి కిందకి వేలాడే వాటిని వచ్చేసి స్ఫటికాల వంటి ఆ ఆకృతుల్ని స్టాలక్టైట్ అంటారంట. అది పైనుంచి కిందకి వేలాడే. అదే కింద నుంచి మామూలుగా మనకి పుట్ట ఆకారంలో ఉంటాయి కొన్ని కొన్ని, వాటిని వచ్చేసి మనం మామూలుగా పిలిచేది ఏంటంటే దాని ఆకారాలని స్టాలగ్మైట్ అని అంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి మనం కిందకి దిగాలి. మేమేం చేసామంటే ఆ మాయాద్వీపానికి వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ దారి అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాం. అంటే మిగతా కూడా చూద్దామని చెప్పేసి వేరే వేరే వాటికి వెళ్ళాం. చూడండి, అంటే ఇక్కడ కొద్దిగా ఏంటంటే ఆ స్టెప్స్ నుంచి కిందకి దిగాలి కాబట్టి దిగిన తర్వాత ఇలా లోపలికి వెళ్తున్నాం. అయితే ఒక ఇద్దరు, ఒక నలుగురు ఐదుగురు అయితే బాగా ఇదండి పాతాళగంగ. ఇదండి పాతాళగంగ వచ్చేసి చూసారా, ఇక్కడ ఉంది పాతాళగంగ. ఈ కోటిలింగాలు అవి కూడా చూద్దాం ఒకసారి మనం. ఇలా వెనక్కి పోయి చూడండి, గబ్బిలాలు కూడా ఉన్నాయి. సో ఏంటంటే ఇటువైతే దారి ఏం లేదు మనకి. ఇక్కడ ఏంటంటే మీరు ఎటువైతే లైట్లు కనిపిస్తుంటాయో అటు మాత్రమే వెళ్ళండి. ఎప్పుడైనా వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మరి ఏంటంటే ఒక్కొక్కసారి దారి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటారు, అక్కడ పేర్లు రాసి ఉంటాయి కదా, అలా పేర్లు రాసిన వాటికల్లా వెళ్ళండి, ఓకేనా. సో ఇక్కడ నుంచి ఇదిగోండి చూడండి, పై వ్యూ చూడండి ఎలా ఉంది అసలు.
అయితే చాలా అంటే దాదాపు ఒక 15 అడుగుల ఎత్తులో ఉంటాయండి ఈ గుహలు మొత్తం. ఆ ఎత్తు వచ్చేసి మనకు అంత ఎత్తు అయితే అనిపిస్తుంటుంది. చూడండి ఆ వ్యూ అనేది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కోటిలింగాల దగ్గరకు చూడండి. అసలు మేము నడిచి వస్తుంది, మీరు ఒక బాలీవుడ్ సినిమాలో కనుక ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంటుంది చూస్తుంటే. ఇదండి చూడండి అసలు మేము అంటే మనకు ఉన్న సెల్ లైటే ఇవన్నీ వేసింది మేము. సో అంత కొద్దిగా చీకటిగా అనిపిస్తుంటుంది కాబట్టి అలా వేసాం. చూడండి నాతో పాటు వీరు కూడా చాలా, నేను ఎంత దూరం అయితే వెళ్ళాను అంత దూరం వచ్చారు వీళ్ళు. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే, మీరు వీడియోలో చూసేదానికి రియలిస్టిక్గా వెళ్ళి చూసేదానికి చాలా అంటే చాలా ఇదిగా ఉంటుందండి అసలు. ఇదిగోండి ఇక్కడి నుంచి మళ్ళీ అటువైపు కోటిలింగాలకు దారి అనుకుంటా. ఓకేనా. ఇదిగోండి ఇక్కడ లైట్లు. మనకేంటంటే వెళ్ళటానికి అయితే దారి మార్గం అయితే బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇది వచ్చేసి అక్కడికి అదిగోండి చూడండి అసలు ఎంత బాగుంటుంది అంటే ఎంత బాగుంటుంది. ఇదంతా Belum Caves. అక్కడక్కడ ఇలా మెట్లు ఉంటుంటాయి. ఇక్కడైతే మూసేసింది, అటువైపు వెళ్ళొద్దని చెప్పేసి. ఇటువైపు నుంచి మరలా ఇటు మేము పైకి వచ్చాం. అక్కడక్కడైతే మనకి ఇలా కట్టి ఉంటాయి. అయితే ఎవరూ భయపడాల్సిన అవసరం అయితే ఉండదు, ఎందుకంటే అన్ని చోట్ల లైట్లు అయితే ఉంటానే ఉంటాయి. ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా ఎవరైనా కరెంట్ ఇలాంటిది పోయింది అంటే మాత్రం అక్కడి నుంచి ఎవరికైతే కదలొద్దని చెప్పేసి బోర్డులు కూడా ఉంటాయి. చూడండి ఆ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో అసలు. అయితే ఈ గుహలకు దిగుడు మామూలులాగా అనిపించింది కదా ఫస్ట్లో చూస్తే. అక్కడి నుంచి మనం చూస్తే ఏమనిపించదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుహ కొన్ని మూవీస్ కూడా ఇక్కడ షూట్ చేశారని చెప్పారు. ఇది వచ్చేసి మాయా దీపం అనుకుంటా, మాయా గది అనుకుంటాను. ఎక్కడైతే ఏం లేవు, మరలా ఇటు వెళ్దాం. అవి కూడా పైన నుంచి కిందకి వేలాడినట్టుగా ఉన్నాయి చూసారా. అవి వచ్చేసి మనం ఇందాక అనుకున్నట్టుగానే స్టాలక్ టైట్ ఆ పైన నుంచి వేలాడినట్టుగా కనపడేది. మనం వచ్చిన దాన్ని మళ్ళీ వెళ్దాం.
ఇప్పుడు ఈ కింద నుంచి వెళ్ళొచ్చు. అది కూడా మెట్ల మార్గం ఉంది కదా, ఈ స్టెప్స్ నుంచి వెళ్ళొచ్చు. అదిగోండి, చెప్పా కదా ఇందాక అతను మనకు ఇక్కడ పరిచయమైన వాళ్ళు వీళ్ళంతా, అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఒక్కొక్కరుగా దిగాలి, చాలా చిన్నగా ఉంటాయి మెట్లు అయితే మాత్రం.
మీరు వండి.
చూడండి,
ఇదిగో జస్ట్ ఆ స్టిక్ పట్టుకోండి అంతే.
ఫస్ట్ తను దిగాడు. ఇక ఇక్కడి నుంచి ఇంకొక మార్గానికి అయితే వెళ్తాం మనం. చూడండి, నేను అక్కడి నుంచి దిగాను కదా. అది హెల్మెట్ ఎవరికైనా ఉంటే తప్పనిసరి తీసుకెళ్ళండి, ఎందుకంటే పైన ఏదైనా తగిలినా కానీ ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. అదిగోండి, అది ఇక్కడ కన్ఫ్యూజ్, అది కింద నుంచి వెళ్ళొచ్చు, పైనుంచి దిగొచ్చు. ఇందాక అలా ఫస్ట్ వీడియోలో మీరు చూస్తే ఇదిగోండి, ఇదే సేమ్ రూట్. మేము అక్కడ పైనుంచి దిగేసరికి సేమ్ రూట్ వచ్చేసాం. మేము ఇటు కాదని చెప్పేసి ఆల్రెడీ వచ్చిన రూట్ అని చెప్పేసి ఇంకొక రూట్ని వెళ్తున్నాం, మరలా చూద్దామని చెప్పేసి. అయితే ఈ యొక్క గుహలో మాత్రం మనం చూడాల్సిందైతే చాలా అయితే చాలా ఉన్నాయి.
బ్యాగ్ ఒకటి టైట్గా ఉంది. ఓకే, మీరు ముందు పదండి, కెమెరాలో పడతారు.
Yeah, this yeah, already we went Patala Ganga. Then after
మీరు ముందు చూసి వెళ్ళండి. ఇందులో గుర్తుపెట్టుకోండి ఏమేమి ఉన్నాయో, బయటికి వెళ్ళాక చెప్తారు. కానీ మాయా మందిరం అంట. బయటికి వెళ్ళాక ఒక ఇంటర్వ్యూ కానీ అంతే బ్రో, ఎంకరేజ్ తప్పే ఉంది. కొంతమందికి ఇష్టం ఉండదు.
ఇక్కడ నుంచి మళ్ళా మనం ఈ మార్గంలోంచి వెళ్తూ ఉన్నాం. చూడండి అసలు ఎందుకంటే అక్కడక్కడ ఏంటంటే వాయిస్ అనేది అక్కడ కొద్దిగా క్లారిటీ రాలేదు. సో అది అలాంటప్పుడు ఏంటంటే మేము బయట నుంచి అయితే ఇస్తూ ఉన్నా. చూడండి అసలు ఇప్పుడు మళ్ళా ఒకసారి చూద్దాం.
ఇక్కడ
ఇంకా ఉంది.
అయ్యో
బెండ్ కావాలి ఇక్కడ. లాస్ట్ అనుకుంటా.
ఇది
లాస్ట్ డెడ్ మాయా మందిర్. ఓకే, షెడ్ గో. లెఫ్ట్ వెళ్ళాలి. మళ్ళీ వచ్చి ప్లేస్ చూసినాం. ఆప్షన్ ఎక్కడ ఉంది?
ఉంటుంది, ఇక్కడ ఎక్కడో ఉంటుందిలే బోర్డు.
లెఫ్ట్ వెళ్ళాలి. మనం మాయమందిరం బోర్డు చూసినాం కదా,
ఇక్కడ కనపడిందిలే. మనం ఇలా మాట్లాడుకుంటా వెళ్దాం.
ఇది ఒకటి. అప్పుడు మార్కింగ్ వేయలే. అప్పుడు మేము వచ్చినప్పుడు 2003లో అప్పుడు అట్లే వచ్చినాము.
అబ్బో
అప్పుడు పెట్టుకున్నాం.
అట్లాగే ఉంటారుగా.
అంతే ఇంత మార్గాలు పెట్టలేము, తక్కువ ఉన్నాయి. కీప్యాడ్ సెల్.
ఇక ఇప్పుడు మనమైతే బయటకు వచ్చేసాం. పైనుంచి వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి చూడండి, పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. మనం వెళ్ళేది ఇందాక చూసారు కదా, ఒకసారి నేను ఇది మొత్తం చూపిస్తాను పైనుంచి. ఆ తర్వాత మనకి ఎవరైతే అక్కడ మనకి బెలూం కేవ్స్లో కలిశారో వాళ్ళ చేత ఒక చిన్న, అంటే వాళ్ళు ఒక చిన్న ఇంటర్వ్యూ చెప్తా ఉన్నారు. సో వాళ్ళ చేత ఒకసారి ఇంటర్వ్యూ చెప్పిద్దాం. ఇదిగోండి చూడండి పై వ్యూ అనేది ఎలా ఉందో.
ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఫస్ట్ భాగం, ఇది రెండో భాగం. సో ఈ రెండు వీడియోలు అయితే మీరు తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళడం కాకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు మనం ఎవరైతే ఉన్నారో మనకు అక్కడ కలిసారో వాళ్ళ చేత ఒకసారి మనం ఇంటర్వ్యూ అయితే, లైక్ ఇంటర్వ్యూ అంటే వాళ్ళు చెప్తామన్నారు కొంత, సో వాళ్ళ చేత ఒకసారి చెప్పిద్దాం మనం. ఇది పైనుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా అయితే రాండి ఇక్కడికి.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అవుకు దగ్గరలో బనానపల్లె
ఇప్పుడు వాళ్ళ చేత ఒకసారి మాట్లాడిద్దాం.
రామాపురం,
దగ్గరలోని అవుకు అనే గ్రామానికి దగ్గరలో రామపురం దగ్గరలో ఉన్నటువంటి గుహలండి.
రామాపురం
ఇది అందరూ చూడవలసిన ప్రదేశము.
కొలిమిల మండలం.
ప్రతి ఒక్కరు కాలేజ్ విద్యార్థులు కానీ ఫ్యామిలీ ఇటువంటి కుటుంబం అందరూ కలిసి చూడవలసిన ప్రదేశం ఇది. ఈ యొక్క బెలూం గుహల్లో మొదటగా కోటిలింగాలు, తర్వాత ఊడల మర్రి, నెక్స్ట్ వచ్చేసి పాతాళ గంగ,
మేము పైనుంచి చూపించాను,
మాయా మందిరము, కోటిలింగాలు, ఊడల మర్రి. తర్వాత తిరిగి వచ్చేసరికి ఒకటి హాల్ ఉంటుందండి. అక్కడ తిరిగి వచ్చిన తర్వాత అందరూ అలసిపోయిన తర్వాత తిరిగి కూర్చోడానికి అందరికీ రిలాక్స్ కావడానికి ఒక ప్లేస్ ఉందండి.
మీరు వస్తారు, మీరు నుంచుంటారా?
ఒక హాల్ మాది ఉంటుంది.
నేను చదువుతాను. స్క్రిప్ట్ కాదు, వీళ్ళందరూ చూడటానికి వచ్చారు.
ఇది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడవలసిన ప్రదేశము.
మీ ఊరు ఎప్పుడైనా చూసుకుందరు కానీ
చాలా చూడదలసిన ప్రదేశము అందరికీ. ఇది భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్. నేను ఇంతకుముందు 2003లో వచ్చామండి. అప్పుడు విజిట్ చేసాము. ఇంత డెవలప్మెంట్ లేదు అప్పుడు. 2003 సంవత్సరంలో చూసాము, లైటింగ్ లేదు. అప్పుడు మేము మొబైల్స్ లేవు, కీప్యాడ్ సెల్ యూజ్ చేసుకొని వెళ్ళాము. మళ్ళీ 2012లో యూజ్ చేసాము, అప్పుడు డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్మెంట్ అయింది. కాబట్టి ఇంత డెవలప్మెంట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్కి చాలా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఇంకొకటి, ఈ యొక్క ఇటువంటి గుహలు నేను ఆల్రెడీ విజిట్ చేశాను. నేను ట్రెక్కింగ్ ప్రోగ్రామ్ చాలా వెళ్తుంటాను. Adventure club of Andhra Pradesh member నేను. ఇంకోటి YHA life time membership నేను. అది వచ్చేసి ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేస్తారు. అది లైఫ్ టైం అది బ్రాంచ్ వచ్చేసి ఢిల్లీ అనమాట, YHA అని. అందరూ విజిట్ చేయండి. YHA www.yha.orgలో వెబ్సైట్కి వెళ్ళండి. అందరూ అక్కడ trekking programs, family trekking programs ఉన్నాయి, డెజర్ట్ ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వింటర్ హిమాలయన్ ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. www.yha.org ఆ సైట్కి వెళ్ళి ట్రై చేయండి. ఇంకొకటి, ఇటువంటి గుహలు చిన్న కొంచెం బోట్లో వెళ్ళాలండి. శ్రీశైలంలో అక్కమహాదేవి గుహలు ఉన్నాయి, కానీ ఇంత డీప్ లేదండి. డీప్ ఇది చాలా చిన్న గుహలు అక్కమహాదేవి గుహలు, కానీ అక్కడ కొంచెం వాటర్ ఫాల్స్ ఉంది.